చదువుకున్న టైమే మొదటి తరం విద్యార్థి, మొదటి తరం ఉద్యోగి. అటువంటి ధర్మ చదువుతున్న కాలంలోనే అనేక పార్టీలున్నాయి, అనేక జెండాలున్నాయి, అనేకంగా మోసం చేసే వాళ్ళున్నారు, దోపిడీ చేసే వాళ్ళున్నారు, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే వాళ్ళున్నారు. కానీ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎర్ర జెండా ఒకటే పేదల పక్షాన ఉండే జెండా. ఆ ఎర్ర జెండా పక్షాన ఉండాలని చెప్పేసి భావించినటువంటి గొప్ప వ్యక్తి గుగులోత్ ధర్మ గారు. అయితే ఆయన వచ్చిన తరంలోనే గిరిజనులు అనేక రకాలుగా, అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులు అనేక రకాలుగా డబ్బుకు దూరంగా, విద్యకు దూరంగా, సమాజానికి దూరంగా, వైద్యానికి దూరంగా, రోడ్డుకు దూరంగా, బస్సులకు దూరంగా, రోడ్లకు దూరంగా ఉన్నటువంటి గిరిజనుల పక్షాన నిలబడాలి, వాళ్ళ హక్కుల కోసం కొట్లాడాలని చెప్పేసి ఒకే ఒక నినాదంతో ఎర్ర జెండా పట్టుకొని, సంకన బ్యాగు పెట్టుకొని తాండా తాండా తిరిగి వాళ్ళకు చైతన్యం చేసినటువంటి గొప్ప నాయకుడు గుగులోత్ ధర్మ గారు. అదేవిధంగా గిరిజన సంఘం 1996లో ఏర్పడితే 1994వ సంవత్సరంలోనే బంజారా సంఘం పెట్టి వాళ్ళ హక్కుల కోసం నిలబడ్డటువంటి నాయకుడు, మొదటి తరం నాయకుడు గుగులోత్ ధర్మ గారు. ఆ తరంలోనే ఆయన వచ్చిన తర్వాత 2006లో గిరిజన సంఘం రాష్ట్ర మహాసభ జరిగితే దాంట్లో మూడో మహాసభలో రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. అయిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి అన్ని రకాల సౌకర్యాలు కావాలంటే ఒకే ఒక మార్గం బంజారా పోరుబాట యాత్ర నడపాలని చెప్పేసి కలలు కన్నాడు. అదే కాదు, ఈ ప్రాంతంలో 546 తాండాలను, 60 మండలాలను, ఐదు మున్సిపాలిటీలను 2 నెలల పాటు ఇంటి ముఖం చూడకుండా బాట పట్టి ప్రతి తాండాలో ఉన్నటువంటి సమస్యను వెలికి తీసి అది ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళ కోసం పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు కామ్రేడ్ గుగులోత్ ధర్మ గారు. అదే కాదు, ఆయన ఆ ప్రాంతంలో పనిచేస్తే ఇప్పుడు వచ్చినటువంటి బీజేపీ గిరిజనులు గిరిజనులే కాదు, గిరిజనులు ఈ తిండి తినకూడదు, గిరిజనులు ఈ భాష మాట్లాడకూడదు, గిరిజనులు ఈ మతంలో ఉండకూడదు, గిరిజనులు అనేక రకాలుగా దూరం పెట్టే పరిస్థితిలో ఈ పాలక ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. అందులో భాగంగానే మనకు కూడు, గూడు, నీడ, విద్య, వైద్యం అందరికి అందాలంటే మరోసారి ఎర్ర జెండా పట్టుకొని పోరాటం ఒక్కటే మార్గం. ఆ పోరాటంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన తెగలు, ఇతర కులాల వాళ్ళు, మతాల వాళ్ళు అందరూ ఆ ఎర్ర జెండా కింద రావాలని చెప్పేసి కలలు కన్నటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు ధర్మ గారు. అందుకోసం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే ఎర్ర జెండా నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఎర్ర జెండా పట్టుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీకందరికీ మరోసారి పేరు పేరున.